Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను చేయబోయే టాపిక్ ఏంటంటే మీ relationship past, present and future అన్నీ తెలుసుకుందాం. పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది డీటెయిల్డ్గా. And me person feelings and actions, me feelings, me actions అన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. అలాగే మేనిఫెస్టేషన్ రెమెడీస్, రీయూనియన్ రెమెడీస్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. 100% వర్క్ అవుతాయి. అన్నీ ఛార్జబుల్ అండి. అమౌంట్ పే చేయాలి రీడింగ్స్కి కానీ రెమెడీస్కి కానీ. అమౌంట్ పే చేస్తాను అంటేనే అప్రోచ్ అవ్వండి. Thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, సో చూద్దాం మీ రీడింగ్. సో రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగిందంటే ఫస్ట్ చూద్దాం. ప్రజెంట్ ఏం జరుగుతుంది అండ్ ఫ్యూచర్ ఏం జరగబోతుంది మీ రిలేషన్. మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ అండ్ me present energy. Princess of Swords under the deck. అసలు రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, ఆ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ Aquarius. ఓకే, రీసెంట్ PASTలో Knight of Swords, King of Wands and Two of Swords. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అయితే ఉంది, బట్ ఒక క్లారిటీ అయితే లేదు రిలేషన్షిప్లో. టూ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. సో రిలేషన్షిప్లో స్టెబిలిటీ గురించి కానీ, లేదా ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి కానీ, లేదా మీరిద్దరికీ ఒక విషయంలో ఒక అభిప్రాయం అన్నది లేదు. ఇద్దరు ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నారనమాట. ఒక క్లారిటీ లేదు, ఇద్దరికి ఏకాభిప్రాయం అన్నది లేదు రీసెంట్ PASTలో. సో ఒక పర్సన్ కమ్యూనికేట్ చేయడానికి, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేస్తే, ఒక పర్సన్ మాత్రం తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకూడదు అనేటట్టు ఉన్నారు రీసెంట్ PASTలో. Two complete different personalities. Because Knight of Swords energy అంటే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడం, కమ్యూనికేట్ చేయడం. బట్ కింగ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ప్యాషన్ ఉంటుంది, ఇష్టం ఉంటుంది, బట్ ఎక్స్ప్రెస్ చేయరు. బట్ మీరిద్దరు ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ఉన్నారు రీసెంట్ PASTలో. ఒక క్లారిటీ లేదు. Present Six of Cups, Three of Wands and Three of Cups. So present ఇద్దరికి మాట్లాడుకోవాలని ఉంది. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీకన్సిలియేషన్ గురించి ఆలోచిస్తున్నారు, సిక్స్ ఆఫ్ కప్స్. బట్ ఇక్కడ మీరిద్దరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. చాలామంది, అందరూ కాదు, కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. అంటే డిఫరెంట్ సిటీస్, స్టేట్స్ are కంట్రీస్లో ఉన్నారు. అండ్ త్రీ ఆఫ్ కప్స్, ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది కొంతమందికి. సో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీ రీకన్సిలియేషన్ అనేది డిలే అవుతూ వస్తుంది. సో మీ ఇద్దరికి రీకన్సిలేషన్ అవ్వాలన్నా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల రీకన్సిలేషన్ అవ్వలేకపోతున్నారు. ఇక్కడ కొంతమందికి థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా అదర్ పర్సన్ అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ స్ట్రాంగ్ స్ట్రాంగ్ థర్డ్ పార్టీ అయితే నాకు కనిపిస్తుంది. Because ఇక్కడ 3, ఇక్కడ 3, Three of Cups and Three of Wands. And ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. నేను మోస్ట్లీ చాలా వరకు ఇక్కడ థర్డ్ పార్టీ అంటే వేరే పర్సన్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే future energy Star card, Seven of Swords and Emperor. So ఖచ్చితంగా ఒక పర్సన్ ఇంకొక పర్సన్ చీట్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ ఫ్యూచర్లో కూడా ఇదే కొనసాగుతుంది. హైడ్ చేయడం ఇంకొక పర్సన్ నుంచి, నేను మారిపోయాను అని చెప్పడం. బట్ అగైన్ తను ఏదైతే చేయాలనుకుంటారో అదే చేస్తారు. ఇక్కడ నేను చూస్తున్న దాని ప్రకారం ఇది మీ పర్సన్ ఎనర్జీ. సో ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ మీకు చెప్తారు, నేను మళ్ళీ ఆ తప్పు చెయ్యను, ఆ పర్సన్కి దగ్గరికి వెళ్ళను అని. బట్ ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే ట్రస్ట్ చేసే కార్డ్ అయితే కాదండి. ఖచ్చితంగా ఇక్కడ తిను చీటింగ్ చేస్తున్నట్టు, అబద్ధాలు చెప్తున్నట్టు. అండ్ మీ పర్సన్ కూడా చాలా చాలా స్టబర్న్. సో మీరు ఒక హోప్తో మళ్ళీ తనకి ఇంకో ఛాన్స్ ఇవ్వాలనుకుంటారు. బట్ ఇక్కడ ఇస్తే గనక మళ్ళీ మీరు తనకి ఇంకొక ఛాన్స్ ఇచ్చినట్టు, దేనికి? మిమ్మల్ని చీట్ చేయడానికి. సో ఫ్యూచర్ ఎనర్జీ అయితే నాకు అంత ప్రామిసింగ్గా కనిపించట్లేదు. చాలా కంట్రోలింగ్ ఇష్యూస్, ఒకరినొకరు కంట్రోల్ చేసుకోవాలి.
కానీ ఒకరైతే చాలా హోప్‌ఫుల్‌గా ఉంటారు. బట్ ఇంకొకరు కంట్రోల్ చేయాలని చూస్తారు. At the same time cheat చేయాలని చూస్తారు. నాకైతే ఫ్యూచర్ ఎనర్జీ అయితే అంత ప్రామిసింగ్‌గా కనిపించట్లేదు. ఎందుకంటే థర్డ్ పార్టీ చాలా స్ట్రాంగ్‌గా ఉంది రిలేషన్‌షిప్‌లో. థర్డ్ పార్టీ వల్లే PASTలో క్లారిటీ లేదు, PRESENTలో రీకన్సిలేషన్ అవ్వట్లేదు, అండ్ ఫ్యూచర్‌లో అయినా హానెస్ట్‌గా ఉంటారంటే అది కనిపించట్లేదు. మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ వచ్చేసి ప్రిన్సెస్ ఆఫ్ పెంటికల్స్. అంటే కమ్యూనికేషన్ ఉంటుంది, మాట్లాడతారు, బట్ కమిట్మెంట్ చూసారా, ఇక్కడ కమిట్మెంట్ అన్నది మీకు స్ట్రాంగ్‌గా చెప్పలేకపోతున్నారు. నేను నీ కోసం ఇది చేస్తాను, లేదా మ్యారేజ్ చేసుకుందాం అనే ఒక క్లారిటీ అయితే మీకు ఇవ్వట్లేదు. సో క్లారిటీ ఇవ్వట్లేదు, సెక్యూరిటీ కూడా ఇవ్వట్లేదు. బట్ మీరు మాత్రం క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ అంటే మీరు ఈ రిలేషన్షిప్ కోసం చాలా చేసి ఉన్నారు ఆల్రెడీ, ఇంకా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బట్ మీ పర్సన్ మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారో తను అంత ఇన్వెస్ట్ చేయాలని మీరు కోరుకుంటున్నారు. ఇందులో ఏ తప్పు లేదు, మీరు కరెక్ట్గా ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ మాత్రం మీరు పెట్టినన్ని ఎఫర్ట్స్ తను పెట్టడానికి అయితే రైట్ నో సిద్ధంగా లేరు. ఎందుకంటే ఇక్కడ స్ట్రాంగ్ థర్డ్ పార్టీ అయితే ఉంది. సో అందువల్ల మీ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టట్లేదు. అసలు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏంటన్నది కూడా చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me person intentions. Under the deck 8 of Cups. నేను చెప్పాను మీ పర్సన్ అయితే రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి సిద్ధంగా లేరు అని. అగైన్ మెజిషియన్ వచ్చింది. Magician under the deck 8 of Cups ఏంటంటే తను మెంటల్ టెన్షన్ తీసుకోలేరు. ఆల్రెడీ థర్డ్ పార్టీ ఉంది, అక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు. మీ పర్సన్ ఎక్కువ మెంటల్ టెన్షన్ are responsibility తీసుకునే పర్సన్ అయితే కాదు. యాజ్ ఆఫ్ నో అయితే తను ఉన్న ఎనర్జీ ప్రకారం. ఓకే, మీరు తన కండిషన్స్ ఒప్పుకోకపోతే తను వాకౌట్ చేయడానికైనా సిద్ధపడతారు. అంటే ఓకే, నేను చెప్పింది వింటే రిలేషన్షిప్లో ఉండు, లేకపోతే లేదు అన్నట్టుగా మాట్లాడతారనమాట. బట్ మీరు చాలా సీరియస్గా ఉన్నారు ఈ రిలేషన్షిప్లో. బట్ మీ పర్సన్ ఒక్క మాటతో జస్ట్ వదిలేస్తాను అంటే మీకు అది డైజెస్ట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఈ పర్సన్ మెంటాలిటీ అంతేనండి. ఎందుకంటే మెజిషియన్ ఎనర్జీ, వీళ్ళకి స్టెబిలిటీ ఉండదు, అలాగే రిలేషన్షిప్కి స్టెబిలిటీకి ఇవ్వరు. చారియట్ థింగ్స్ అన్నవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. సో మీ పర్సన్ కూడా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి ఆలోచిస్తున్నారు. ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, బట్ రెస్పాన్సిబిలిటీ గురించి తనకే క్లారిటీ లేదు. రెస్పాన్సిబిలిటీ ఇవ్వగలను అనే నమ్మకం మీ పర్సన్కే లేదు. లేనిది మీకు ఎలా ఇస్తారు? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces water sign or Cancer water sign అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఖచ్చితంగా చెప్తున్నాను, మీ పర్సన్ అయితే ఎస్ ప్యాషన్ ఉంది, మీరంటే ఇష్టం ఉంది, బట్ రెస్పాన్సిబిలిటీ ఇచ్చే పొజిషన్లో అయితే లేరు. తన ఇంటెన్షన్స్ కూడా అలాగే ఉన్నాయి. మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం.
మీరేం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ కోసం? ఓకే. సో మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ లవర్స్ కార్డ్ ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini అయి ఉండొచ్చు. బట్ మీరు వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ ఏం చేస్తారు, అసలు కమిట్మెంట్ ఇస్తారా లేదా, స్టెబిలిటీ ఇస్తారా లేదా అని. మీరైతే ఒక న్యూ బిగినింగ్ అయితే ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు ఇంకా హోప్ఫుల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. బట్ మీకు తెలుసు మీ పర్సన్ ఇస్తారా ఇవ్వరా అని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీకు ఆ డౌట్ ఉంది, ఓకే తను స్టెబిలిటీ ఇస్తారా ఇవ్వరా అని. బట్ నేను ఇక్కడ మీకు ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఎస్, మీకు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో న్యూ పర్సన్ కూడా చాలా మంచి పర్సన్, అంటే ఇప్పుడున్న పర్సన్ మీద చాలా మంచి పర్సన్ అనే చెప్పాలి, బెటర్ పర్సన్ అనే చెప్పాలి. బట్ ఈ పర్సన్ మాత్రం మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి ఇప్పుడైతే సిద్ధంగా లేరు. ఓకే, సో మీరు అదే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ పర్సన్ కోసం వెయిట్ చేయాలా లేదా వేరే పర్సన్కి ఛాన్స్ ఇవ్వాలా అనే ఆలోచన అయితే ఉంది. అందరూ కాదు, కొంతమందికి. అసలు మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? Ace of Swords, Five of Wands, Seven of Wands, under the deck Five of Swords. చూసారా, తను మీతో వాదించడానికైనా రెడీ, గొడవ పడడానికైనా రెడీ. తను డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. మీరు చెప్పింది వినడానికి మాత్రం తను ఇప్పుడు సిద్ధంగా లేరు. మీరు నాకు కమిట్మెంట్ కావాలి, నాకు కమిట్మెంట్ ఇస్తేనే రిలేషన్లో ఉంటానన్నా లేదు, నేను ఇంతే చేయగలను, సో నీకు ఓకే అయితే ఉండు, లేకపోతే లేదు అని చాలా మొండిగా మాట్లాడతారు మీతో. సో ఖచ్చితంగా ఈ పర్సన్ చాలా సెల్ఫిష్ అండి, మీరు ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా సెల్ఫిష్. తనకి ఏదైనా తన వరకు రానంత వరకే రిలేషన్షిప్లో ఉంటారు. ఈ రిలేషన్షిప్ వల్ల తనకు కానీ తన ఫ్యామిలీకి కానీ ఏదైనా డ్యామేజ్ జరుగుతుందంటే మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. సో ఇలాంటి పర్సన్ కోసం మీ టైం, ఎనర్జీ అన్నది వేస్ట్ చేసుకుంటారంటే మీ ఇష్టం అది. సో ఇక్కడైతే నాకు ఎటువంటి అంటే యాక్షన్ కనిపించట్లేదు, అంటే రిలేషన్షిప్కి అనుకూలమైన యాక్షన్ అయితే నాకు కనిపించట్లేదు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే ట్రస్ట్ వర్తి కాదు. మీరేమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా?
నో, మీరు కూడా యాక్షన్ తీసుకోకూడదు అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు. ఎందుకంటే మీరు virgo కానీ leo కానీ అయి ఉండొచ్చు. మీరు మీ మీద ఫోకస్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఓకే, నేను పెట్టినంత ఎఫర్ట్స్ తను పెట్టకపోతే నాకేంటి అవసరం, నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఎందుకు తగ్గించుకోవాలి అనే ఆలోచన అయితే మీకుంది. ఖచ్చితంగా మీరు మీ పవర్ని బ్యాక్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ మీరు స్టక్గా ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే మీరు చాలా సీరియస్గా ఉన్నారు కాబట్టి రిలేషన్లో మీకు మూవ్ ఆన్ అవ్వడానికి టైం అయితే పడుతుంది. బట్ రైట్ నో మీరు కూడా యాక్షన్ తీసుకోకూడదు అని ఆలోచిస్తున్నారు. సో యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. మీకు ఓవరాల్గా యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Nine of Cups, Five of Cups and the World and Ace of Cups. ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్ ఉంది, మీకు ఆప్షన్స్ ఉన్నాయి. వెరీ సూన్ ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు. కొంతమందికి అయితే ఆల్రెడీ ఎంటర్ అయిపోయారు. సో మీరు కావాలంటే మీ ఆప్షన్స్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. నాకు తెలిసి ఈ పర్సన్ కన్నా ఆ పర్సన్ చాలా చాలా బెటర్. ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్ అయితే ఉంది. సో ఈ పర్సన్ని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటారా, లేదా ఓకే నేను 100% ఇచ్చాను, సో తను ఇవ్వకపోతే అది నా మిస్టేక్ కాదు, సో నేను మూవ్ ఆన్ అవుతాను. సో ఫస్ట్ హీల్ అయ్యి తర్వాత మీకు ఏ రిలేషన్షిప్స్ అవైలబుల్గా ఉంటే దాని మీద ఫోకస్ చేయండి. లేదు అంటే మీ మీద మీరు ఫోకస్ చేయండి. అంటే ఈ రిలేషన్షిప్ వదిలేసి వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళాలని ఏం రూల్ ఏం లేదు. మీ మీద మీరు ఫోకస్ చేయొచ్చు. మీ విషెస్ ఏమైనా ఉంటే, మీ గోల్స్ ఏమైనా ఉంటే దాని మీద ఫోకస్ చేయండి. కొంచెం టైం ఎలోన్గా స్పెండ్ చేయండి, క్లారిటీ తెచ్చుకోండి. అంతేగాని ఫైవ్ ఆఫ్ కప్స్ బాధపడుతూ అయితే కూర్చోవద్దు. మీ self love, Ace of Cups అంటే సెల్ఫ్ లవ్. సో మిమ్మల్ని మీరు ఫస్ట్ బాగా ఇష్టపడండి, మీ గురించి మీరు టేక్ కేర్ చేసుకోండి. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ పే చేయాలి. అలాగే రీయూనియన్ రెమెడీస్ కూడా 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.